కోలీవుడ్ లో మంచి పేరున్న డైరెక్టర్ మురుగదాస్ కి తెలుగులో మాత్రం పెద్దగా కలిసి రావటం లేదు. ఇప్పటికే మురుగదాస్ తెలుగులో స్టాలిన్, స్పైడర్ వంటి సినిమాలు చేశారు. కానీ ఆ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్లుగా నిలిచాయి. అయినప్పటికీ తెలుగు హీరోలకి మురుగదాస్ పై నమ్మకం పోకపోవటం గమనార్హం. గజని, తుపాకీ, కత్తి వంటి బ్లాక్ బస్టర్ సినిమాలను అందించిన మురుగదాస్ ఇప్పుడు కూడా పలు ప్రముఖ టాలీవుడ్ స్టార్ హీరోలతో సినిమాలు చేసేందుకు చర్చలు జరుపుతున్నారు. గతంలో రామ్ చరణ్ తో కూడా ఒక సినిమా అనుకున్నారు. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ప్రస్తుతం మురుగదాస్ allu arjun తో టచ్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ మధ్యనే పుష్ప the rise సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న allu arjun ప్రస్తుతం పుష్ప the rule సినిమాతో బిజీగా ఉన్నారు. అయితే ఈ మధ్యనే మురుగదాస్ allu arjun ని కలిసి ఒక కథ చెప్పారట. allu arjun కి కూడా కథ బాగా నచ్చినట్లు తెలుస్తోంది. దర్బార్ తర్వాత మురుగదాస్ ఏ సినిమా చేయలేదు. కానీ రెండు కథలపై వర్కౌట్ చేస్తున్నట్లు సమాచారం. అందులో allu arjun కి చెప్పిన కథ కూడా ఒకటని తెలుస్తోంది. మరి allu arjun murugadoss కాంబినేషన్ లో సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందో లేదో వేచి చూడాల్సిందే.